ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నేడు ప్రకాశం జిల్లాలోని దర్శి నియోజకవర్గంలోని వీరాయపాలెంలో అన్నదాత సుఖీభవకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. వాస్తవంగా ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి ఎన్నికలకు ముందు కూటమిగా అప్పుడు ఇచ్చినటువంటి హామీ రైతుల ఖాతాల్లోకి ఇరవై వేల రూపాయలు ఏకకాలంలో వేస్తామనేటువంటి మాట చెప్పడం జరిగింది. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత జూన్లో వాళ్ళు ప్రమాణ స్వీకారం చేస్తే రైతుల యొక్క సన్నాహక పనులన్నీ కూడా దాదాపు జూన్ జూలై నెలలో జరుగుతాయి. అప్పుడు వేయచ్చు, కానీ అప్పుడు వేయలేదు. సరే, అప్పుడు వేయలేదు, ఆర్థిక వెసులుబాటు కలగలేదు, అప్పుడప్పుడే వచ్చినారు అనుకుందాం. కానీ ఇప్పటికీ ఏడాది రోజులు పూర్తి అయిపోయిన తర్వాత కూడా ఈ కార్యక్రమానికి సంబంధించి రైతులకు ఎంత మోసం చేసే విధంగా వ్యవహరిస్తున్నారు అంటే, ఇంత టైం తీసుకొని కూడా మీరు చెప్పినటువంటి ఇరవై వేల రూపాయల్లో ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వంది పిఎం కిసాన్కి సంబంధించింది అయితే మిగతా పద్నాలుగు వేలు కూడా ఏకకాలంలో ఇవ్వకుండా ఈరోజు కేవలం ఐదు వేలు మాత్రమే ఇస్తున్నాం అనడమే కాకుండా బహాటంగా ఒక న్యాచురల్గా ఉండాలని పొలాలలో కూర్చొని అక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇది ఎంత పెద్ద మోసం! ఎందుకు ఈ మాట అంటున్నామంటే, చంద్రబాబు నాయుడు గారు చేసేది ఒక పక్క మోసమైనప్పటికీ ఆ మోసాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఆ కార్యక్రమానికి సంబంధించినటువంటి విషయాలను చాలా తక్కువగా చెప్తూ ఆ కార్యక్రమానికి సంబంధం లేనటువంటి రాజకీయపరమైనటువంటి అనేక అంశాలను అక్కడ ప్రస్తావించినప్పుడే మనకు అర్థమైపోయింది, చంద్రబాబు నాయుడు గారే పట్టపగలు ఎర్రటి ఎండలో రైతులను మోసం చేసినాడనేది క్లియర్గా అర్థమైపోయింది. ఎంత మోసం అండి ఇది! ఎన్నికలకు ముందు మీరు గెలవడానికి మీరు ముఖ్యంగా ప్రకటించినటువంటి సూపర్ సిక్స్లలో ఒకటైనటువంటి అన్నదాత సుఖీభవ అన్నింటికంటే ముందు అమలు చేయాలి. ఏదైనా ఒక రాష్ట్రంలో కానీ ఒక దేశంలో కానీ రైతులకు ముందు ప్రయారిటీ ఇవ్వాలి. అలాంటి కార్యక్రమాన్ని దాదాపు ఏడాది రోజులు పద్నాలుగు నెలల పాటు వాయిదా వేసి ఇప్పుడు మళ్ళీ మోసం చేస్తూ కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఇచ్చిందే, ఇది ఎంత మోసం అంటే, గడిచిన సంవత్సరానికి ఆ ఇరవై వేల రూపాయలు ఎవరు ఇవ్వాలి? ఖచ్చితంగా మీరే ఇవ్వాలి. ఒకవేళ ఆ ఇరవై వేల రూపాయలు మీరు ఇవ్వలేదు కాబట్టి ఖచ్చితంగా మీకు రైతులంటే ఇష్టం లేదు, రైతుల పట్ల మీకు విశ్వాసం లేదు, రైతులకు మీరు మోసం చేస్తున్నారని మనకు అర్థమైపోయింది. ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. చాలామంది అనుకోవచ్చు, ఒకటి ఏదన్నా ఒక కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించేటప్పుడైతే దాని లబ్ధిదారులు ఎంతమంది, దానికి ఎంత బడ్జెట్ కావాలి, ఎంత డబ్బులు కావాలి అనేటువంటి కొంత టైం తీసుకునే అవకాశం ఉంది. ఆల్రెడీ ఈ అన్నదాత సుఖీభవకు కేవలం పేరు మాత్రం మార్చింది. గత ప్రభుత్వం రైతు భరోసా పేరుతో కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులతో కలిపి ఆల్రెడీ ఆ కార్యక్రమము, ఆ పథకము కొనసాగుతూ ఉన్నది. అంటే మీకు అధికారంలోకి వచ్చిన వెంటనే ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు అనేటువంటి విషయము, దానికి సంబంధించిన రికార్డులన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి.
కేంద్ర ప్రభుత్వం దగ్గర కూడా ఉన్నాయి. దాని ప్రకారం మీకు రైతులకు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత జూలై నెలలో వేయాల్సినటువంటి ఇరవై వేల రూపాయలు వేయకుండా మోసం చేయడమే కాకుండా తీరా ఇప్పుడు వచ్చాక ఐదు వేలు మాత్రం వేస్తున్నారు. మరి లబ్ధిదారులు ఎంతమంది? సరే, లబ్ధిదారులు అంటే సంఖ్య మారుతూ ఉంటుంది. ఇప్పుడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రకటించినటువంటి లబ్ధిదారుల సంఖ్య దాదాపు నలభై ఆరు లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల పద్దెనిమిది మంది లబ్ధిదారులని, దానికి సంబంధించి రెండు వేల మూడు వందల ఏడు వందల పదహైదు కోట్లు విడుదల చేయడం జరిగింది. సరే, ఆయన అయితే అక్కడ చెక్కులు పంపిణీ చేసిండు. మరి ఈ అకౌంట్లలో వేసినటువంటివి రేపే అకౌంట్లలో చేరతాయా, లేదు మొన్నట్లాగా తల్లి కొందనంలాగా ఒక నెల రోజులు టైం పడుతుందా, బ్యాంక్ అకౌంట్లు ఈ మధ్యకాలంలో మళ్ళీ అవి వర్కింగ్లో లేవు అని ఇట్లాంటిది ఏమన్నా ముడి పెడతారా, ఇలా చాలా ఉన్నాయి. అయితే ఇక్కడ ఇంకొక మాట కూడా చెప్పుకోవాలి, చంద్రబాబు నాయుడు గారికి కరెక్ట్ తెలుసు ఇది మోసమని. ఎందుకంటే ఇదే పింఛన్లకు పంపిణీకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారు? మేము అధికారంలోకి రాకముందు ఎలక్షన్స్కి ముందు నుంచే, అంటే ఏప్రిల్ నెల నుంచే మేము ఇస్తామని చెప్పిండు, ఆ విధంగా ఇస్తున్నారు. మరి అలాంటప్పుడు రైతులకు ఎందుకు ఇవ్వకూడదు? పింఛన్లు వచ్చేసరికి మాత్రం మీరు ఎన్నికలు జరుగుతున్నటువంటి టయాన్ని కూడా కల్పించిండ్రు, మంచిదే. మరి రైతులకు ఎందుకు ఇవ్వలేదు? ఇవ్వకపోగా ఏడాది రోజులైన తర్వాత ఒకేసారి ఇవ్వకుండా ఐదు వేలు ఇస్తే ఇప్పుడు ఉన్నటువంటి ఖర్చులలో వ్యవసాయ పనులకు సంబంధించి రైతులకు ఐదు వేల రూపాయలు ఏం చేయాలి వాళ్ళు? బాగా ఆలోచించాలి. అంటే క్లియర్గా మనకు అర్థమవుతుంది, చంద్రబాబు నాయుడు గారు ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో అధికారంలో ఉన్నప్పుడు కూడా రుణమాఫీ చేస్తానని చెప్పి అది మాట తప్పి చివరకు లబ్ధిదారుల సంఖ్య పూర్తి తగ్గించడమే కాకుండా దానికి మళ్ళీ ఒక కటాఫ్ పెట్టి ఆ కార్యక్రమాన్ని తూతూ మంత్రంగా ముగించేసిండు. అయినా మళ్ళీ రైతులు మోసం చేయాలని రెండు వేల ఇరవై నాలుగులో కూటమిగా వచ్చి అనేక హామీలలో భాగంగా రైతులకు సంబంధించి ఇది ముఖ్యమైన హామీ. కనీసం ఈ హామీని కూడా సంపూర్ణంగా మీరు నిలబెట్టుకోలేకపోతే ఇంత అనుభవము, ఇంత విజను, ఇన్ని మాటలు దేనికైనా ఉపయోగం ఉంది? దేనికి ఉపయోగం లేదు. అందుకనే బహుశా చంద్రబాబు నాయుడు గారు ఆ ఉపన్యాసంలో ఒక మాట అన్నాడు. అదేం పొరపాటున అన్నాడని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే మనిషికి ఒక మనసులో ఏదైనా ఉంటే అదే బయటకు వస్తుంది. ఈ చంద్రన్న ఉన్నంత వరకు రైతులకు భరోసా లేదు, గుర్తు పెట్టుకోండి, ఉండదు, ఉండబోదు అన్నాడు. మళ్ళీ వినాలి, ఈ చంద్రన్న ఉన్నంత వరకు రైతులకు భరోసా ఉండదు, ఉండబోదు, అది గుర్తుపెట్టుకోవాలనుకున్నా అన్నాడు. ఇది నిజమే, వాస్తవమే. ఆయన మనసులో ఉన్నటువంటి మాట కాబట్టి బయటకు వచ్చింది. మనసులో లేకపోతే రాదు కదా. ఇది భరోసా అంటారా? రైతులను మోసాన్ని చేసినారనేది మీ యొక్క మోసము బద్దలైంది ఈరోజు. ఇది క్లియర్. ఇదే కాదు, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూడా రైతులకు సంబంధించి ఆయన ఒకటి రాసుకున్నప్పుడు మనసులో మాట అనేటువంటి ఒక బుక్కును వ్యవసాయం దండగా అన్నాడు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు వ్యవసాయానికి సంబంధించి రైతులు ఇబ్బంది పడుతున్నారని ఉచిత విద్యుత్ ఇవ్వాలని ఆలోచన చేస్తే ఉచిత విద్యుత్ ఇస్తే తీగల మీద బట్టలు ఆరాలు ఆరేసుకోవాలని హేళన చేసిండు. ఇలా చాలా చాలా చేసిండు.
కానీ ఈరోజు ఏదో ఆయన ఏదో పోని ఇన్ని చేసినా కూడా సరే చూద్దాం అని రైతులు ఒకవారు నమ్మిండ్రు. నమ్మిన తర్వాత ఏడాది రోజులు ఆగిన తర్వాత కూడా మీరు ఇలా మోసం చేయాలనేటువంటి ఆలోచన మీకు రావడమే కాకుండా కాకుండా అదేదో పెద్ద కార్యక్రమం అయినట్టు బాహటంగా, ముఖ్యంగా ఆయన పాలకొల్లు ఆయన నీకు పదహైదు నీకు పదహైదు అని అంటాడు ఒక నాయుడు గారు. ఆ నాయుడు గారు ట్రాక్టర్లతో పెద్ద ర్యాలీ పెట్టి పాలకొల్లులో ఏమో ఈ కార్యక్రమం బాగా ఉన్నది ఉన్నట్టు చెప్పినట్టు, ఉన్నది చెప్పింది చేసినట్టుగా పెద్ద పెద్ద ర్యాలీలు చేస్తున్నాడు అంట. మరి ఉండాలి కొంచెమన్నా, ఏదన్నా ఒక కార్యక్రమం చేయాలంటే చిత్తశుద్ధి ఉండాలి. డబ్బులు ఒకటే కాదు, డబ్బుల గురించి ఏముంది, మీకు కావాల్సిన వ్యక్తిగత కార్యక్రమాలు బ్రహ్మాండంగా చేసుకుంటుండ్రు. చూస్తున్నాం ఎమ్మెల్యేలు ఏ విధంగా దోషేస్తుండ్రు. సరే, అది వేరే విషయం, మనం మాట్లాడదాం రండి. ఏదేమైనా క్లియర్ కట్గా మనకు అర్థమైపోయింది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు రైతులకు ఎప్పుడే కానీ ఆయన చెప్పిన విధంగా చెయ్యడు. వందకు వంద శాతం చంద్రబాబు నాయుడు గారు రైతు వ్యతిరేకి. ఆయన మోసం అనేది అధికారంలోకి వచ్చిన ప్రతిసారి కనపడుతుంది. అధికారంలో లేనప్పుడు మాత్రం ఎనలేని అభిమానాన్ని, ఎనలేని ప్రేమను రైతుల పట్ల ఆయన కురిపిస్తాడు. ఇప్పటికైనా ప్రజలందరూ అర్థం చేసుకోవాలి చంద్రబాబు నాయుడు గారు అంటే ఏందో మరి.